Hi friends, welcome back to Rani cooking style. నేను మీ రాణి అండి. ఈరోజు నేను క్యాలీఫ్లవర్తో డిఫరెంట్గా కర్రీ చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. కుకింగ్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిట ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకుని రెండు ఎండుమిర్చి కూడా తీసుకుని అలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. అలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ అండి ఆనియన్స్కి మాత్రమే. అలాగే అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలర్ చేంజ్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ అన్నాను కదా, నేను ఒక కప్పు ముక్కలకు మాత్రమే చూపిస్తున్నానండి. మీరు రెండు కప్పులు అంతకన్నా ఎక్కువ తీసుకుంటే దానిని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. కప్పు కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకున్నాం కదా. అలాగే ఆనియన్స్ కాలీఫ్లవర్ ముక్కలు కూడా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దానిలోని వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చి ఆ స్మెల్ పోయే వరకు ఆయిల్లో ఎక్కువ సేపు ఫ్రై చేసుకోవాలండి. కొంతసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మూత తీసుకుని చూసినట్లయితే ఇలా మగ్గుతున్నాయి కదా, వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు బా ఆ స్మెల్ మొత్తం పోయి, చాలామందికి ఆ స్మెల్ నచ్చదు కదా, ఇప్పుడు ఆ స్మెల్ మొత్తం పోయి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా కొంచెం ఫ్రై చేసుకోండి ఆ కర్రీలో. తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకుని పోసుకోవాలి. ఇలా పోసుకున్నాం కదా, మూత పెట్టుకుని కొంతసేపు ఉడికించుకుందామండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్ తీసుకున్నాం కదా, దానిని బ్రేక్ చేసుకుని ఆ సొన కర్రీలో వేసుకుని కర్రీని ఫాస్ట్గా కలిపేసుకోవాలండి. ఎగ్ మొత్తం కూడా కర్రీకి పట్టేలా మొత్తం కూడా ఒకసారి కలుపుకుందాం. దానిలో వాటర్ మొత్తం వచ్చేయాలండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక అర టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుని, అలాగే కడిగి కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర రెబ్బలు కూడా వేసుకుని ఆ కర్రీలో మొత్తానికి కలుపుకుందామండి. గరం మసాలా మొత్తం కూడా కర్రీకి పట్టే వరకు కలుపుకుందాం. వాటర్ అస్సలు ఉండకూడదండి, చాలా ఫ్రై అయిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. రెడీ అయిపోయిందండి cauliflower egg curry. Gobi gobi curry అంటాం కదా, అలా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వంట మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.